ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పేరుపల్లి గ్రామంలో వరద ముంపుకు మునిగిపోయిన కేసీఆర్ ఇల్లులు 20 ఇల్లులు సహాయక చర్యల్లో ముందుగా పాల్గొన్న మన కారేపల్లి ఎస్ఐ గారు తప్ప ఎవరైనా వచ్చినది లేదు, ఒక ఫోన్ చేసింది లేదు, పరామర్శించింది లేదు. చూడండి ఒకసారి ఇల్లులు వారు మొత్తం మునిగిపోయాయి. అతి త్వరగా స్పందించి ముందుకొచ్చి ఎస్ఐ గారు నడుము లోతు నీళ్ళల్లో కష్టపడుతూ మా కోసం వచ్చిన ఎస్ఐ గారికి కృతజ్ఞతలు.
నమస్తే.
వెళ్ళండి ఫస్ట్ ఒకసారి ముసలి ఎక్కడ స్కిప్ అయితే గుంట ఉంటుంది. సీన్ త్వరగా పెట్టావా నాగేష్?
ఏమున్నాయి అలా? ఏమున్నాయమ్మా? ఏమున్నాయి అలా సామాన్లు?
ఆధార్ కార్డులు ఉన్నాయి. ఆధార్ కార్డులను ల్యాప్టాప్ ఉంది ఒకటి.
మిగతా సామాన్లు
మిగతా సామాన్లు అల్లనే ఉన్నాయి. ఇక దియ్యైతే కదా సార్. ఇంతవరకు తెస్తాను. యాగం అయితే మళ్ళీ చేపించుకోవడం.
ఓకే, అవి కూడా వస్తున్నాయి. ట్రాక్టర్ మీద తెప్పిస్తున్నారు అవి కూడా సార్ వాళ్ళు. ఓకే. నిరంజన్ సార్.
కరెంట్ అంతా ఓకేగా?
మార్నింగ్ మాదారం టు రాకపోకలు బంద్ అనేంతవరకే ఉండేది పరిస్థితి.
ఆ ఫోటోలు ఒకసారి షేర్ చేయవా? అవి వాళ్ళు సామాన్లు ఎక్కించినప్పుడు దింపావా? ఫోటో నాకు పంపి, సార్ ఫార్వర్డ్ చేస్తాను. నా ఫార్వర్డ్ చేయ అర్జెంట్గా. సౌండ్ బీభత్సం సౌండ్ బయటకు వస్తుంది. నేను ఆడే కంచేసా దాదాపు 100 మీటర్స్ అవతల కంచె ఎక్కడ వచ్చింది.
10 నిమిషాలలో, 10 నిమిషాలలో
అసలు సార్ వాళ్ళు అక్కడ పోయి ఇక్కడ నుంచి కారపల్లి వెళ్ళారు లేదు, నేను అక్కడి నుంచి వచ్చాను లేదు. సార్ ఈ రేంజ్ సార్, ఈ రేంజ్ సార్.
20 నిమిషాలు అర్ధ గంటలోనే రైట్.
ఈరోజు ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పేరేపల్లి గ్రామ పంచాయతీలోని డబల్ బెడ్రూమ్లు 20 డబల్ బెడ్రూమ్లు గతంలో కట్టారు. ఇందులో 20 కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చినప్పుడల్లా పక్కనే బుగ్గవాగు ఉండడం వల్ల ప్రతి సంవత్సరం వరద అనేది ఇళ్లలోకి ప్రవేశిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా వరద అనేది వచ్చింది. మొత్తం పునరావాస కేంద్రాలకంటూ ప్రజల్ని మాత్రం బయటికి తరలించారు. వాళ్ళకి సంబంధించినటువంటి సామాగ్రి, వంట పాత్రలు, వంట వస్తువులన్నీ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది గతంలో మొట్టమొదట తెలంగాణ వచ్చినటువంటి సందర్భంగా మొదటిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు వచ్చి ఈ ఇళ్లను శంకుస్థాపనలు చేయడం, ప్రారంభోత్సవం చేయడం అనేది జరిగింది. ఇప్పటికి ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు. ప్రతి ఎమ్మెల్యే వచ్చినప్పుడల్లా దీనికి శాశ్వత పరిష్కారం అంటూ చేయాలి అని అంటే బుగ్గవాగు నుంచి నీళ్ళు యువతలకి రాకుండా కరకట్ట రక్షణ గోడను కట్టాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సంబంధించినటువంటి అధికారులను ఆదేశించినట్టు చెప్తా ఉన్నారు తప్ప సమస్య పరిష్కారం కావడం లేదు. అందులో భాగంగా మళ్ళీ ఈసారి కూడా ఇదైంది. పక్కనే నాగరాజు కట్టుకాల ఉండటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఏదో వాగ్దానాల వరకే పరిమితమయ్యి 2 రోజులు పునరావాసం కల్పించి వరదలు తగ్గంగానే వారి ఇళ్ళకు వాళ్ళని పంపించడం వరకే పరిమితం కాకుండా శాశ్వత పరిష్కారం అనేది జరగాలంటే, వీళ్ళు వరద ముప్పు నుండి రక్షించబడాలి అంటే తక్షణమే రక్షణ గోడగా ఉన్నటువంటి కరకట్ట నిర్మించాలి అని చెప్పేసి CPM పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.